Right right.
జై తెలుగుదేశం.
ప్లేస్ అనేది ఇక్కడ లేదు కాబట్టి దయచేసి కార్యకర్తలందరూ కూడా ఆ టెంట్ హౌస్ నుండి అక్కడే ఆగిపోవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన ప్రియతమ నాయకులు మరి పలాస నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌతు శిరీషమ్మకి స్వాగతం సుస్వాగతం. వేదికపైకి సుగర్వంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇందులో మరి శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యులు మన ప్రియతమ నాయకులు ఇందులో బ్రహ్మనాయుడు గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మరి
అలా వచ్చామనండి.
పెట్ట శ్రీను, పెట్ట శ్రీను, తల్ల శ్రీను, సంతుపల్లి సుధా ఆరెడ్డి, సురేష్ ఆరెడ్డి, చక్రే రత్య, చక్రి రత్న కండువాలు వేసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉండండి. పిట్ట జగన్, చక్రి రత్న, పిట్ట జగన్, గోడ ఢిల్లీ, జీవన్ రెడ్డి, పిట్ట కిషోర్, కొల్లి దోగ, కొల్లి దోగ, పిట్ట లోకు, కవడ మాధవ, కవడ మాధవ, శంకరి, శంకరి, సౌర సోండ్ర ఎర్రనండి ఎర్రనండి సోండ్ర, సౌర రాము, సౌర మంగుడు, సౌర మంగుడు, సౌర గమ్మ, సౌర గమ్మ, సౌర ముత్తంగి, సౌర రమేష్, సౌర రాజు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సౌర రాము, సౌర వేణుదాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. మీరందరూ కూడా అందరూ కూడా మీకు మీకు కేటాయించిన చైర్లు మీరు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మరి ఈరోజు రెంటుకోట, కండ్రగడ, లొత్తూరు, అలాగే మరి లొత్తపత్త నుండి కూడా ఒక కుటుంబం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మరి ఇక్కడ మోహన్ రావు గారు ఈ సభ గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎమ్మెల్యే మన సునీల్ శర్మ గారికి నా తరఫున, మా రెడ్డికోట కాండ్రగడ వ్యక్తుల తరఫున అభినందనలు తెలుసు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ముఖ్య అతిథి మన ఎన్టీఆర్ మన ఎంపీ గారైన శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ వద్ద బాబురావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన కృష్ణమూర్తి నాయుడు గారికి నా అభినందనలు తెలియ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరియు ఈ వేదికపై ఉన్న
ముందుగానే ఇప్పుడు చర్చించుకుందాం. మన సోదరుడు చెప్తున్నాడు ఒక్క జాబ్ లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? పాదయాత్ర చేస్తున్నప్పుడు యువకుల్ని ఉద్దేశించే మాట్లాడాడు. యువకులందరినీ కూడా తెలియజేస్తూ రెండు లక్షల ముప్పై వేల నోటిఫికేషన్లు ఊరికే ఉండిపోయినాయి. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ నోటిఫికేషన్లన్నీ కూడా జారీ చేస్తాను. ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను. ఒకటి రెండు ఉద్యోగాలు వచ్చే డిఎస్సి కాదు, మెగా డిఎస్సి వేలాది టీచర్ పోస్టులు నేను తీస్తానని మాయ మాటలు చెప్తే మా యువకులందరూ కూడా సరేలే ఏదో ఒకటి ఒక మంచి నాయకుడు వస్తే నాకు ఉద్యోగాలు వస్తాయని ఆశపడి మోసపడి ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే అదే యువతకి రెండు కోట్ల సభ నుంచి మీ అందరికీ కూడా అడుగుతున్నాను, ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా సరే ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడైనా వచ్చిందా? సమాధానం చెప్పమని చెప్పి ఒక్క జాబ్ క్యాలెండర్ లేదు. జనవరి ఫస్ట్ వస్తే సీదిరి అప్పలరాజు గారు మంచిగా ఫోటోలు దిగి క్యాలెండర్లు ఇంటికి పంపించి అతికించుకోమంటున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు హామీ ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఒక్కటైనా సరే ముఖ్యమంత్రి ఇచ్చారా అనేది మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఎక్కడ కూడా లేదు. అది కాకుండా మెగా డిఎస్సి అన్నాడు, ఒక్క టీచర్ పోస్ట్ వచ్చిందా? ఒక్కటి కూడా లేదు. ఎంతమంది తెలుసా? లక్షలాది మంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నవాళ్ళు చదువు చెప్దాంలే అన్నటువంటి ఆలోచన. చదువు చెప్తే మనకు కూడా గురువుగా మంచి గౌరవం దక్కుతుంది, మనం కూడా పిల్లల భవిష్యత్తుని తయారు చేయొచ్చని తండ్రులు తల్లులు అందరూ కూడా సంపాదిస్తుంటే కష్టపడి పొలమంతా గట్టులంతా తిరిగి తిరిగి చెమటోడ్చి వాళ్ళందరూ కూడా నాలుగు రూపాయలు సంపాదిస్తుంటే వీళ్ళేమో కోచింగ్ సెంటర్లని ఎక్కడెక్కడికో వెళ్ళి వాళ్ళందరికీ కూడా కోచింగ్ డబ్బులు కట్టుకొని ఒక్క నోటిఫికేషన్ ఒక్క నోటిఫికేషన్ వస్తే మా తెలివితేటలను ఉపయోగించుకొని ఒక టీచర్ ఉద్యోగం సంపాదిస్తానంటే ఎక్కడ కూడా వాళ్ళకి అవకాశం లేకుండా చేశాడు. కనీసం ఆ రోజు హామీ ఇచ్చినటువంటిది ప్రత్యేక హోదా తీసుకొని వస్తాం. ఈ రోజు కోడికత్తి కోడి కత్తి డ్రామా ఇంకోటి కూడా ఉంది, కోడి గుడ్డు తాలూకు స్టోరీ కూడా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మన మినిస్టర్ ఒకడుండి ఎక్కడయ్యా మన తాలూకు ఉద్యోగాలు అంటే కోడి ఇప్పుడే వచ్చింది, ఇంకో కోడి గుడ్డు పెట్టింది, గుడ్డు పొదగాలి, పొదిగిన తర్వాత మళ్ళీ కోడి అవ్వాలని ఆ రకమైనటువంటి మంత్రుడు ఉంటే రాష్ట్రం ఎక్కడైనా బాగుపడుతుందా అనేది ప్రముఖులందరూ కూడా ఆలోచించాలి. ప్రత్యేక హోదా తెస్తామన్నాడు. ప్రత్యేక హోదా తేవాలనంటే ఎంపీలందరినీ కూడా గెలిపించండి అన్నారు. మరి అది కూడా మాయ మాటలు నమ్మారు ప్రజలు. ఇరవై రెండు మంది ఎంపీలు గెలిపించారు. ఇరవై రెండు మంది ఎంపీలు గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో అనేకమైనటువంటి పార్లమెంటు సభలు జరిగాయి. ఎన్నో సందర్భాల్లో పార్లమెంట్ లో చర్చలు జరిగాయి. ఒక్కసారైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక్క ఎంపీ అయినా ధైర్యంగా పార్లమెంటులో నిలబడి ఎదుట మోదీ ఉంటే మా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని దమ్ము ధైర్యంతో అడిగినటువంటి ఒక్క ఎంపీ అయినా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా అనేది మీకు అందరికీ కూడా అడుగుతున్నాను. ఏ ఒక్కరు కూడా అడగలేదు. ఒక్క సందర్భంలో అసలు మీ అందరికీ కూడా ఇరవై రెండు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉన్నారు కదా, పేర్లు టకటకమని చెప్పమంటే ఒకటి చెప్తారు, రెండు చెప్తారు. ఆ ఒకటి రెండు ఎవరు చెప్తారు? బాబాయ్ హత్య కేసులో ఉన్నటువంటి ఎంపీ అందరికీ కూడా తెలుసు ఎవరో, బట్టలిప్పి వీడియో తీసిన ఎంపీ ఎవరో అందరికీ కూడా తెలుసు. విశాఖపట్నంలో ఎంపీ తెలుసు, ఎందుకు వాళ్ళ ఫ్యామిలీ కిడ్నాప్ అయిపోయింది కాబట్టి అందరికీ తెలుసు. ఇన్స్టాగ్రామ్ లో రీల్ తయారు చేసేటటువంటి ఎంపీ ఎవరంటే అందరూ కూడా చెప్తారు. కానీ పోరాటం చేసే ఎంపీ ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంటే ఒక్క పేరు కూడా ఎవరు కూడా చెప్పలేరు. అది వాళ్ళ పార్టీ తాలూకా పరిస్థితి. ఓట్లు వేసుకొని గెలిపిస్తే షికారు యాత్రలు చేస్తున్నారు ఢిల్లీలో, పప్పం కడుపుకుంటున్నారు, ఢిల్లీలో మన రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నారు. కానీ ఒక్కరు కూడా మన రాష్ట్రంలో ఏం కావాలి, రాష్ట్ర అవసరాలు ఏంటనేది పార్లమెంట్ లో ధైర్యంగా మాట్లాడేటటువంటి సత్తా లేదు. ఇలా యువతని అన్ని రకాలుగా ఏ హామీలు అయితే ఇచ్చారో, ఏ హామీలు అయితే చెప్పి ఓట్లు వేయించుకున్నారో ఒక్క హామీ కూడా ఈ రోజు నిలబెట్టుకోకుండా ఉద్యోగాలు లేకుండా చేశారు. పోనీ గవర్నమెంట్ ఉద్యోగాలు వదిలేయండి, ప్రైవేట్ ఉద్యోగాలైనా కూడా వస్తున్నాయంటే ఆ కంపెనీలు కూడా ఈ రోజు రాష్ట్రంలో లేవు. ఎవరైనా మన రాష్ట్రంలో వచ్చి నాలుగు కోట్ల ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఒక బిల్డింగ్ కట్టి ఒక కంపెనీ పెడతామనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెంటనే గెద్దలాగా వాలిపోతున్నారు. మా వాటా ఎంత, ఇందులో మాకు ఎంత డబ్బులు ఇస్తావు, ఇక్కడ వ్యాపారం చేయాలంటే మేము చెప్పినట్టే చేయాలని వాళ్ళు జులుం చెలాయించడంతో మీకు దండలో బాబు, మీ రాష్ట్రం రాకపోతే మేము చాలా రాష్ట్రాలు ఉన్నాయి, మేము అవసరమైతే తెలంగాణ వెళ్తాం, లేకపోతే తమిళనాడు వెళ్తాం, కర్ణాటక వెళ్తాం, ఒరిస్సా వెళ్తామని ఒక్క కంపెనీ కూడా ఈ రోజు రావట్లేదు. అంటే ఈ దుర్మార్గులు చేసినటువంటి పనికి నష్టపోతున్నది ఎవరు? మన యువత. మంచి కంపెనీలు మన రాష్ట్రంలో రావాలని ఆ రోజు chandrababu naidu గారు ఏ రకంగా కష్టపడేవారు, ఫైళ్ళు వేసుకొని దేశం విదేశాల్లో తిరిగేవారు. సౌత్ కొరియా అంటే ఎక్కడో పన్నెండు గంటల దూరంలో ఉన్నటువంటి దేశం, పన్నెండు గంటలంటే ఫ్లైట్ లో ప్రయాణిస్తే పన్నెండు గంటలు. ఆ దేశంలో ఉన్నటువంటి కార్లు తయారు చేసే కంపెనీ కియా కంపెనీ ఆ దేశంలో మన భారతదేశంలో పెడతారనంటే వాళ్ళు మొట్టమొదటి ఆలోచన కియా కంపెనీది గుజరాత్ వెళ్దాంలే, మంచి రాష్ట్రం అక్కడ పెడదామని, లేకపోతే తమిళనాడులో పెడదాం అక్కడ ట్రై చేద్దాం, లేకపోతే మహారాష్ట్రలో పెడదాం, ముంబై లాంటి రాజధాని ఉందని వాళ్ళందరూ ఆలోచిస్తే వాళ్ళని అడ్డుకట్టు వేయించి chandrababu naidu గారు నేరుగా కలిసి ఏ రాష్ట్రం కూడా వెళ్ళడానికి వీల్లేదు, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రండి, మీకు ఏ అవసరాలున్నా నేను తీరుస్తాను, కంపెనీ ఎక్కడే పెట్టండి అంటే ఎడారి లాంటి అనంతపూర్ జిల్లాలో ఐదు వేల కోట్ల రూపాయలతో కియా మోటార్ సాధించినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీ నారా chandrababu naidu గారిది. ఆయనంటే ఒక బ్రాండ్, ఆయనంటే ఒక విజన్, దూరదృష్టితో ఆలోచిస్తాడు. కేవలం ఎన్నికల్లో ఎలా గెలవాలన్న పంచాయతీ కాదు chandrababu naidu గారిది. పది తరాల పాటు ఈ తెలుగు వాడిగా పుట్టినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో గర్వంగా ప్రపంచం మొత్తం తిరగాలి, అది వాడి తాలూకా సత్తా అని వాళ్ళ నాయకత్వాన్ని వాళ్ళ జీవితాన్ని నిలబెట్టినటువంటి స్థాయి మన తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకని యువతి యువకులు కోరుకునేది భవిష్యత్తులో మళ్ళీ మీ అందరికీ కూడా జాబ్స్ వచ్చే అవకాశం ఈ రాష్ట్రంలో రావాలనంటే దానికి ఉన్నటువంటి సొల్యూషన్ ఒకే ఒకటి, chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి.